నా పేరు ఈశ్వర్ పేరేపి, ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ని. ఈరోజు చైర్మన్గా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత జిల్లాల వారీగా పర్యటనలు చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాజవల్లి ఏరియాకి రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రతి జిల్లాకి నేను చైర్మన్గా ఇచ్చిన దగ్గర నుంచి ప్రతి జిల్లా తిరుగుతున్నాను. జిల్లాలో ఉన్న మా శాలివాహన సోదరులు కలుస్తున్నాను. వాళ్ళ యొక్క సమస్యల్ని, వాళ్ళ యొక్క బాధ్యతలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుంటా ఉన్నాను. అది నా బాధ్యతగా తిరుగుతున్నాను. మరి రాష్ట్రం మొత్తం కూడా శాలివాహన సోదరులు పడుతున్న ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానికి నేను ఈ జిల్లా పర్యటన పెట్టుకున్నాను. దాంట్లో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా పుట్టుక నుంచి చనిపోయేదాకా ప్రతి మనిషికి ఉపయోగపడే కులం ఏదైనా ఉందంటే అది కేవలం కుమ్మరి వృత్తి మాత్రమే, కుమ్మరి కులం మాత్రమే. అటువంటి కులానికి చైర్మన్గా ఇచ్చినందుకు ప్రభుత్వం తరఫున మా ప్రీత ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN గారికి, మా యువ నాయకుడు యువగళం అధినేత మా నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గ్రామాల్లో కుల వృత్తి చేసుకునే వాళ్ళకి ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఆ ఇబ్బందులు నేను నాలుగు నెలల నుంచి ప్రతి జిల్లాకి, ప్రతి గ్రామానికి వృత్తి చేసుకునే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళటం జరుగుతుంది. గ్రామాల్లో ఉన్న వృత్తిదారుల యొక్క సమస్యలు తెలుసుకుంటున్నాను. మరి ఇక్కడ కూడా రాప్తాడు మండలం ఇవాళ సునీతమ్మ గారి సహకారంతో ఇక్కడికి నేను రావడం జరిగింది. ఇక్కడ కూడా ఇక్కడ మా నాయకులు ఓబులాపతి గారు, అలాగే రామాంజనేయులు గారు, ఇంకా ఈరోజు మాకు మా శాలివాహన సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్కి డైరెక్టర్గా డైరెక్టర్లని నిన్న రాత్రే నిర్మించడం జరిగింది. మరి యువకుడు, ఉత్సాహవంతుడు, JANASENA అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి కె నాగేంద్రని ఎన్నుకోవడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం కూడా యువకులకి ప్రాధాన్యత ఇస్తుంది. యువకులు అంటే పాత తరం పోయి కొత్త తరం, ఎప్పటికైనా పాత నీరు పోవాలి, కొత్త నీరు రావాలి. యువకులైతే ఉత్సాహంగా పనిచేస్తారని మా నారా లోకేష్ బాబు గారి ఉద్దేశం. అలా అందుకే ఈసారి కార్పొరేషన్ పదవులన్నీ కూడా యువకులకు ఇవ్వడం జరిగింది. మరి ఆయన పరిగెడుతున్నారు, మమ్మల్ని పరిగెత్తిస్తున్నారు. మరి ఆయన అడుగుజాడలో రేపొద్దున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది కాబట్టి రాష్ట్రాన్ని ఉరుకులు పరుగులు తెప్పిస్తున్నారు. కాబట్టి మేమందరం యువకులంగా కూడా మా కులానికి సంబంధించి కులంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తాము, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. మాకు ఉన్న మా మా కార్పొరేషన్ మా కమిటీకి ఇచ్చిన మా టైంలో మ్యాక్సిమం కూడా అన్నీ కూడా అందజేసి తర్వాత ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనంతపురం జిల్లాకు మొట్టమొదటిగా విచ్చేసినటువంటి మా చైర్మన్ పేరేపి ఈశ్వర్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, నిజంగా ఈరోజు ఇంతమంది శాలివాహనుల మధ్య ఆయన్ని సత్కరించుకోవడం నిజంగా మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అంతేకాకుండా మా ఓల్పతి మా ఓల్పతి బాబు చెప్పినట్టు ఈ ఇక్కడ కమ్యూనిటీ భవనానికి స్థలం కేటాయించిన పరిటాల సునీతమ్మ గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా నిన్ననే మాకు ఎన్డీఏ కూటమి నుంచి నన్ను కూడా డైరెక్టర్గా ఎన్నుకోవడం జరిగింది. నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, నాయకులు మా ఈశ్వరయ్య ఈశ్వర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఇక్కడున్న సహకార ఎమ్మెల్యేలతో అందరితోనూ కలిసి ఖచ్చితంగా కమ్యూనిటీ భవనం ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అయినా సరే నిర్మించడానికి, మా టర్మ్లోనే నిర్మించడానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శాలివాహన, జై హింద్. ఖచ్చితంగా ఇంతవరకు ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి కుమ్మరులు వెనకబడి ఉన్నారు అని అంటున్నారు. కానీ ఈరోజు ఖచ్చితంగా ఈ మా ఎన్డీఏ కూటమిలో ఏమైతే ఉందో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి సారథ్యంలో, PAWAN KALYAN గారి పోరాట పటిమతో ఖచ్చితంగా ప్రతి ఒక్క శాలివాహనునికి మేము న్యాయం చేసే దిశగా వాళ్ళకి పనిముట్లు కావాలంటే పనిముట్లు, వాళ్ళకి మట్టి కావాలంటే మట్టి, వారికి ఏది కావాలన్నా కూడా మేము ముందుండి వారికి ప్రతి ఒక్క భరోసా కల్పించే విధంగా ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.